Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వచ్చేసి మా wedding anniversary అనమాట. మీరు అందరూ కూడా మాకు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేమైతే ఇలా అయితే రెడీ అయ్యామన్నమాట. సో ఇప్పుడు ఈ సారీ ఫుల్ ట్రెండింగ్ కదా, నేను ఈ సారీ అయితే తీసుకున్నాను. ఇంక పాప కూడా ఫ్రాక్ అయితే వేస్తాను. రెడీ అయిపోయాం, ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. అలా కంటిన్యూగా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంటి దగ్గర పూజ చేసుకున్న టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇంటి దగ్గర అయితే పూజ అయితే చేసేసాను. ఫ్రెండ్స్ ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చేసి అయితే మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అనేవి తీసుకుంటున్నానండి. ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకున్నాక ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ చూడండి, మా పాప అయితే మీకు అందరికి కూడా హాయ్ చెప్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. చిట్టి చిట్టి చూడు. ఫ్రెండ్స్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. మా క్వార్టర్స్లోనే టెంపుల్ అయితే ఉందన్నమాట. శివాలయం మండే కదా, ఇంకా శివాలయంకి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ టెంపుల్స్లో మనకి అన్ని దేవుళ్ళు కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కడికి బయటకు వెళ్ళవసరం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అభిషేకం ఆల్రెడీ అప్పటికి స్టార్ట్ అయిందన్నమాట మేము వెళ్ళేసరికి. ఇంకా అభిషేకం అది చేపించుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి స్టార్టింగ్లో వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళాలి కదా, ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్నాక మళ్ళీ శివాలయంకి అయితే వెళ్ళాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పూజలు అన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. ఇంక ఇప్పుడు క్రౌడ్ తక్కువగా ఉంది కాబట్టి నార్మల్గా ఇలా చేస్తున్నారు. లేదంటే మొత్తం కూర్చున్నాక ఒక 1 అవర్ అయితే మనకు టైం పడుతుందండి. అభిషేకం అనేది చాలా బాగా చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, అభిషేకం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కరెక్ట్గా వెళ్ళే టైంకి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే బాగా అయిపోయిందండి. ఫ్రెండ్స్ మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చాకైతే వీడియో అయితే షూట్ చేయలేను, తీయడానికి అయితే అవ్వలేదు అనమాట. మా హస్బెండ్కి ఇంక టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకా అతనైతే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మేమైతే టిఫిన్ చేసి ఇంకా అలా కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయింది. నేనైతే వీడియో ఏం కూడా షూట్ చేయలేదు అనమాట. ఇప్పుడైతే ఏంటంటే ఇంకా ఇదంతా కూడా ఇక్కడైతే డెకరేషన్ అనేది చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇక్కడైతే డెకరేషన్ అయితే చేస్తాం, నేను మా చిన్నారి. చేద్దామా? నాకు హెల్ప్ చేస్తావా? చేస్తావా? Thank you. ఈరోజు ఏంటమ్మా?
అమ్మ నీ హ్యాపీ బర్త్డేనా అంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు తెలియదు కదా. సో ఇంకైతే ఇప్పుడు అంతా కూడా ఇక్కడైతే డెకరేషన్ చేస్తానండి. స్కిప్ చేయకండి, వీడియో మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి డ్యూటీ నుంచి. ఇంక వచ్చేలోపు ఇంకా డెకరేషన్ అంతా చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తాను అనమాట. వచ్చాక ఇంకా అతనైనా చేయాలి కదా, డ్యూటీ చేసుకొని వస్తారు, ఇంకెందుకులే ఇబ్బంది పడ్డమని చెప్పేసి ఖాళీగా కదా మనం ఇంటి దగ్గర ఉంటాము. ఇంకా అలా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నామండి. ఇంకా మా పక్కింట్లో ఉంటారనమాట, ఆ అమ్మాయి కూడా వచ్చింది. తన వీడియోలు అయితే కనిపించనదని అని చెప్పేసి అన్నది. ఇంకా వీడియోలు అయితే అందుకే తనైతే నేను చూపించలేదు. తను నేను మా ఇద్దరం కలిసి అయితే డెకరేషన్ అనేది చేసామండి. చూడండి ఫ్రెండ్స్, బెలూన్స్ అన్నీ కూడా ఊదేసాము. ఊదాక నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా చూడండి రిబ్బన్స్ అయితే కింద కడదామని చెప్పేసి ఇవి ఇలా అయితే కట్ చేస్తున్నాండి. లుక్ అయితే బాగుంటుంది రిబ్బన్స్ అయితే, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న పీసులాగా ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనకి ఏంటంటే చాక్తోని కొంచెం ఇలా ఇచ్చేస్తే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలా చేస్తే మనకి కింద భలే అయితే వస్తాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి మనకి బెలూన్స్ కడితే లుక్ అయితే చాలా బాగుంటుంది. హెవీ డెకరేషన్ కాకుండా ఇలా లైట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలకైతే ఎన్నైనా చేస్తే బాగుంటుంది కదండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండే దాన్ని బట్టి అయితే ఉంటుందండి. నేనైతే ప్రతి బెలూన్కి ఏంటంటే 3 3 అయితే ఇలా కట్టాను అనమాట. రిబ్బన్స్ ఎక్కువ కట్టినా బాగోవు కదా అని చెప్పేసి ఇంకా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నామండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి డెకరేషన్ అయితే చేసేసాము. తనైతే ఇంకా కేక్ పట్టుకొని వచ్చండి, మళ్ళీ ఎందుకు వెళ్ళాలని చెప్పేస్తే తనైతే కేక్ అయితే తీసుకొస్తారనమాట వచ్చేటప్పుడు. ఇంకా రాలేదనమాట. ఈలోపు మేము డెకరేషన్ అయితే చేసేస్తున్నాము. ఇంకొచ్చాక కేక్ కట్ చేసేవచ్చు కదా అని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగా వచ్చాయి కదా అన్నీ కూడా. ఏంటంటే గోల్డ్ కలరు బ్లూ కలర్తో చేద్దామని చెప్పేసి చేసామన్నమాట. ఫైనల్ లుక్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది కొంతమందికి అయితే షేర్ అవుతుంది ఫ్రెండ్స్. బెలూన్స్ అన్నీ కూడా ఇంకా నేను ఎక్కువేం మోదలేదండి, తనే అనమాట ఊదింది. ఇంకా 2 in 1 paste అయితే మనం పెట్టుకొని మనకి ఆ కర్టన్స్ మిడిల్లో మాకు గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో వచ్చేసరికి నేను బెలూన్స్ గోల్డ్ కలర్ ఒకటి బ్లూ కలర్ ఒకటి పెట్టి ఇంకా అలా అయితే డెకరేషన్ అయితే చేసేసాము. సింపుల్గానే బాగుంది, అంత సింపుల్గా కాదు మరి అంత హెవీ కాదు, మిడిల్ అయితే వచ్చిందనమాట. ఫైనల్ ఒకసారి అవుట్పుట్ అయితే మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలా డెకరేషన్ అయితే చేసేసాను. ఇంకా ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఇంకా happy anniversary అని చెప్పేసి అలా అయితే పెట్టేసాము. ఇంకా లాస్ట్ చూడండి ఫైనల్ లుక్ అయితే ఇదే అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే రెడీ అయితే అయిపోయామంట. డెకరేషన్ అంతా కూడా అయిపోయింది కదండి. సో మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు, ఇంకా రెడీ అయిపోయారు. మా పాపను కూడా రెడీ చేస్తాను.
హాయ్ చెప్పు చింతలు.
Hi friends,
Happy wedding anniversary అమ్మా నాన్న.
Happy wedding anniversary అమ్మ నాన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తాము. ఇంకా మేమైతే రెడీ అయిపోయింది కదా, అలా చూస్తూ ఉండండి.
నా కేక్ తయారు.
కేకా ఎక్కడిది?
అమ్మ నా కేక్.
ఫ్రెండ్స్కి ఇస్తావా కేకు? ఫ్రెండ్స్ చూడండి, పాప ఏమో మా క్యాన్వాస్ డే విషెస్ చేయమంటే కేక్ ఏమో అడుగుతుంది అనమాట. ఎవరికి ఇవ్వదంట, తను ఒక్కదాగి తినేస్తుంది. ఫ్రెండ్స్కి ఇస్తావా చింతల్లి? ఇస్తావా? Good girl. మరి కేక్ ఎవరు కట్ చేస్తారు?
నువ్వే.
నేను కట్ చేస్తానా? ఓకే, అయితే నువ్వు కట్ చేయవా?
వచ్చేస్తున్నా.
కట్ చేస్తావా? ఇప్పుడే కట్ చేయనని చెప్పు. ఇప్పుడే కట్ చేయనని చెప్పు.
మేము కేక్ కట్ చేస్తాము.
ఇదిగో లేదు.
వెతుకు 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 వెతికే ముందుకెళ్ళి.
ఆ చూడు ఉంటది.
ఏంటది మోన్విత, ఏంటది?
చిటి ఏంటది?
ఓయ్ చింతల్లి, ఏంటమ్మా?
ఓయ్ ఓయ్
కేకు.
ఎక్కడుంది? ఉందా కేకు పైన? మరి ఎవరు తీస్తారే? ఎవరు తీస్తారు చెప్పు. ఫ్రెండ్స్ మా మోన్విత ఫ్రాక్ బాగుందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో కూడా చెప్పులు వేసేస్తుంది. ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ పైకి ఎక్కడానికి చెప్పులు తావదని చెప్పేసి చెప్పులు తీసి పైకి ఎక్కిపోతుంది చూడండి, చెట్టు ఎక్కినట్టు ఎక్కిపోతుంది అనమాట. నాన్న నీ ఫ్రాక్ చూపి.
చుడుతురు.
ఫ్రెండ్స్ బాగుందా అడుగు. నీ మెహందీ చూపించు. నన్ను చూపించు నాన్న, నీ కోన్ చూపించమ్మా. ఫ్రెండ్స్ మెహందీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనే పెట్టుకున్నా 2 హ్యాండ్స్ కూడా. నాకైతే మాత్రం 2 హ్యాండ్స్ కూడా పెట్టుకోగలను అనమాట. ఇంకా వచ్చు మెహందీ అయితే బాగానే పెడతాను. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. చాలా బాగా పండిందండి. ఎక్కువసేపు కూడా నేనైతే ఉంచలేదు, కానీ చాలా బాగా అయితే పండింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నామండి. టైం వచ్చేసరికి అప్పుడే 8 అయిపోయింది అనమాట. ఇంకా డిన్నర్కి వచ్చేసరికి బయటకు అయితే వెళ్తాము. ఇంట్లో ఏం కూడా ప్రిపేర్ చేయలేదండి, ఎప్పుడు ఇంట్లో కదా. ఈసారి అయితే బయటకు వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. బయటకి అయితే వెళ్తాము. చూడండి మా పాప అయితే జడిసిపోతుంది. ఇంకా అది జడకూడదు అని చెప్పేసి వాళ్ళకి మనం ఏదైనా సరే ఆ భయం పోగొట్టాలి కదండి. ఇంకా అలా అయితే చెప్తున్నారు మా హస్బెండ్ అయితే జడకమ్మ అని చెప్పేసి. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము.
Happy anniversary.
Happy wedding anniversary.
Happy anniversary.
Thank you. Happy wedding anniversary.
Thank you.
ఇద్దరం కలిపి కుడితే పెడదాం. నేను మొక్క నువ్వు.
వీళ్ళిద్దరే ఉంది
సర్ప్రైజ్. నాన్నకి.
ఏం చిట్టది?
నువ్వు నేను.
యాక్టింగ్.
వావ్ చిట్టి, మన ఇద్దరి ఫోటో బాగుంది నాన్న. ఎలా ఉంది? ఎలా ఉంది?
అంబేనా?
అమ్మ, అమ్మ ఎక్కడ ఉంది? అమ్మ హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
దగ్గర నుంచి ఇప్పుడు బాగుంది వీడియో.
గిఫ్ట్.
No no no
ఇచ్చి నాన్నకి
ఇదిగో గిఫ్ట్.
ఇచ్చి ఇవన్నీ నాన్నకి.
గిఫ్ట్.
గిఫ్ట్. వావ్, ఓపెన్ చేయమన్నాను.
ఇదేనా
ఓపెన్ చేయి.
Wallet I think. Wow,
తాత.
యా,
నాకు నాకు నా గిఫ్ట్ ఉండాల.
ఓపెన్ చేసి
ఇదేంటి?
ఇంకో పర్స్.
కార్డ్స్ అన్ని పెట్టుకోవడానికి. ఉన్నాను చిటి చిటి ఆగు.
చిట్టి చిట్టి.
కార్డు తీస్తుంది ఏంటి ఇప్పుడు?
వావ్, ATM card పెట్టు.
friends, cards అన్ని పెట్టుకోవడానికి అనమాట. ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి
వావ్ అంట.
ఇంకా నా సర్ప్రైజ్ ఒకటి ఉంది తెలుసా, తీసుకొస్తా.
ఇదైతే
సరే, పెద్ద గిఫ్ట్.
వావ్.
ఫ్రెండ్స్, ఇంత పెద్ద గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేసి చూద్దాం.
పెద్ద
వాయిస్ తక్కువ.
నాకు చిన్న గిఫ్ట్.
వావ్,
వావ్.
ఇప్పుడు అమ్మ ఉందా?
సూపర్, thank you
అవును.
welcome.
friends. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది ఫోటో ఫ్రేమ్. ఎలాగుంది తల్లి?
బాగుంది.
బాగుందా? వావ్, మా ముగ్గురిది ఫోటో ఫ్రేమ్ అయితే ఒక్కటి కూడా లేదు ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫోటో ఫ్రేమ్ అయితే మాత్రం చాలా పెద్దదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ముగ్గురిది కూడా ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ అయితే లేదు, ఇదే ఫస్ట్ ఫ్రేమ్ అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే బయటకు వెళ్తాము డిన్నర్కి, రెస్టారెంట్కి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే రెడీగా ఉందన్నమాట వెళ్ళిపోవడానికి. ఎక్కడికమ్మా వెళ్దాం?
ఏంటి?
ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
అమ్మాయి.
ఎక్కడికి వెళ్తున్నామే?
మనమా బయటకు.
బయటకా? చెప్పు ఫ్రెండ్స్, మేము బయటకు వెళ్తున్నాము.
కానీ మేము బయటకు మేము తీసుకోండి.
Bye friends,
Bye friends.
bye bye.
Bye bye.
Friends, డిన్నర్కి వచ్చేసరికి సెలబ్రేషన్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం అనమాట, ఎక్కువ ఇక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా తనైతే ఏమన్నదంటే వదిన ఇక్కడ బాగుంటుంది అని చెప్పేసి అన్నది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. నిజంగా ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము రెస్టారెంట్స్కి అయితే వెళ్ళాం, చాలా ఫుడ్ అయితే కొంచెం అక్కడ యావరేజ్గానే ఉంటుంది, ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఫుడ్ ఆర్డర్ ఇచ్చేలోపు కొన్ని వీడియోస్ ఫొటోస్ అలా తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి మేమైతే ఫ్రాన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మా పాప కూడా తిన్నదనమాట. చూడండి ఫ్రెండ్స్ అలా తింటుందో. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఇబ్బంది అయితే అసలు పెట్టదండి, అన్నీ తింటది, తిన్ను అది తినదని చెప్పేసి ఏమి అనదు తెలుసా, చాలా బాగా తింటది అనమాట. పిల్లలైతే అలా తినాలి కదా ఫ్రెండ్స్. ఇంకా సాంగ్స్ అయితే వేస్తున్నారనమాట. అక్కడ సాంగ్స్ వేస్తే వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. మా పాప అయితే ఎలా చేస్తుందో డ్యాన్స్. ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి అలా వీడియో అయితే తీసానండి. ఇంకా బయటకు వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట పాప అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో, ఇంకా స్లో మోషన్లో కూడా చేస్తుంది. ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మేము ఏమంటే బటర్ నాను బటర్ చికెన్ అయితే ఆర్డర్ పెట్టామండి. ఇది కూడా టేస్ట్ అయితే మాత్రం బాగుందండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఇదేం ప్రమోషన్ ఏం కాదు కదా ఫ్రెండ్స్. ఇది వీడియో ఈరోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సెలబ్రేషన్ కూడా చాలా బాగా అయితే అయిపోయి ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ టైం వరకు కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఎప్పుడు ఏ anniversary కూడా ఇలా అయితే ఎంజాయ్ చేయలేదన్నమాట. సో ఇంటి దగ్గర కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి అయితే వచ్చాం కదా, ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది అనమాట వీడియో ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు.